ఈ రోజుల్లో Aadhaar card, PAN card, voter I D ముఖ్యమైన పత్రాలు. ప్రభుత్వ, ప్రైవేట్ పథకాల నుంచి బ్యాంక్ అకౌంట్, ఇతర చిన్నపాటి పనులకు కూడా ఆధార్ ముఖ్యంగా మారిపోయింది. ఇవి లేకుండా మీరు ఏ ప్రభుత్వ పథకాల ప్రయోజనాలను పొందలేరు. బ్యాంకు ఖాతా తెరవడం నుండి పాఠశాలలో ప్రవేశం పొందే వరకు ఆధార్, పాన్ కార్డ్ తప్పనిసరి. ఆధార్ అనేది పన్నెండు అంకెల ప్రత్యేక సంఖ్య. ఇందులో మీ పేరు, చిరునామా, వేలిముద్ర వంటి వివరాలుంటాయి. అయితే ఒక వ్యక్తి చనిపోయినప్పుడు అతని ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, అలాగే ఓటర్ ఐడి, పాస్పోర్ట్ ఏమవుతాయో మీకు తెలుసా? దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఆధార్ కార్డ్. ఆధార్ ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్యగా ఉపయోగపడుతుంది. గుర్తింపు, చిరునామాకు రుజువుగా పనిచేస్తుంది. ఇది తరచుగా ఎల్పిజి సబ్సిడీలు, స్కాలర్షిప్లు, ఈపీఎఫ్ ఖాతాల వంటి క్లిష్టమైన సేవలకు లింక్ అవుతుంది. ఆధార్ను డియాక్టివేట్ చేయొచ్చా? ప్రస్తుతం మరణించిన వ్యక్తి ఆధార్ కార్డును నిష్క్రియం చేయడానికి లేదా రద్దు చేయడానికి ఎటువంటి ఆప్షన్ లేదు. Unique Identification Authority of India అంటే యుఐడిఏఐ రాష్ట్ర మరణాల నమోదులతో దాని వ్యవస్థను ఏకీకృతం చేయలేదు. అలాగే మరణాలను నమోదు చేయడానికి ఆధార్ తప్పనిసరి కాదు. దుర్వినియోగాన్ని ఎలా నిరోధించాలి? చట్టపరమైన వారసులు మరణించిన వారి ఆధార్ దుర్వినియోగం కాకుండా చూసుకోవాలి. ఆధార్కు సంబంధించిన బయోమెట్రిక్ డేటాను భద్రపరచడానికి అలాగే వారసులు యుఐడిఏఐ వెబ్సైట్ ద్వారా బయోమెట్రిక్లను లాక్ చేయొచ్చు. పాన్ కార్డ్ ఆదాయపు పన్ను రిటర్న్స్, బ్యాంక్, డీమ్యాట్ ఖాతాలను నిర్వహించడానికి, ఆర్థిక లావాదేవీలను పూర్తి చేయడానికి పాన్ కార్డ్ అవసరం. ఐటీఆర్లను ఫైల్ చేయటం, ఖాతాలను మూసివేయటం లేదా రీఫండ్లను క్లెయిమ్ చేయటం వంటి అన్ని ఆర్థిక విషయాలు పరిష్కరించే వరకు పాన్ మీ వద్దే ఉండాలి. పాన్ను సరెండర్ చేయటం ఎలా? పాన్ ఎవరి అధికార పరిధిలో నమోదు చేయబడిందో అసెసింగ్ ఆఫీసర్ అంటే ఏఓకి ఒక దరఖాస్తును రాయండి. మరణించిన వ్యక్తి పేరు, పాన్, పుట్టిన తేదీ, మరణ ధృవీకరణ పత్రం కాపీని చేర్చండి. పాన్ను సరెండర్ చేయటం తప్పనిసరి కాదు. అయితే అన్ని ఆర్థిక విషయాలు పరిష్కరించిన తర్వాత మనం చేయొచ్చు. మరణించిన వ్యక్తి ఓటర్ గుర్తింపు కార్డును రద్దు చేయొచ్చు. ఓటర్ కార్డు గుర్తింపు. ఓటర్ల నమోదు నిబంధనలు పంతొమ్మిది వందల అరవై ప్రకారం మరణించిన వ్యక్తి ఓటరు గుర్తింపు కార్డును రద్దు చేయొచ్చు. దీనికోసం స్థానిక ఎన్నికల కార్యాలయాన్ని సందర్శించండి. మరణ ధృవీకరణ పత్రం కాపీతో పాటు ఎన్నికల నిబంధనల ప్రకారం అందుబాటులో ఉన్న ఫామ్ సెవెన్ ను సమర్పించండి. ప్రక్రియ తర్వాత ఓటర్ల జాబితా నుండి పేరు తొలగిపోతుంది. పాస్పోర్ట్ హోల్డర్ మరణించిన తర్వాత సరెండర్ లేదా రద్దు అవసరం లేదు. అయితే దాని గడువు ముగిసిన తర్వాత చెల్లుబాటు కాదు. వెరిఫికేషన్ వంటి ప్రయోజనాల కోసం ఇది ఉపయోగకరమైన పత్రంగా ఉపయోగపడుతుంది. అందుకే గడువు ముగిసిన పాస్పోర్ట్ను అలాగే ఉంచుకోండి.
Driving licence. Driving లైసెన్స్ల జారీ, రద్దు కోసం ప్రతి రాష్ట్రం దాని స్వంత నియమాలను కలిగి ఉంటుంది. మరణించిన వ్యక్తి లైసెన్స్ను సరెండర్ చేయడానికి కేంద్ర నిబంధన ఏమీ లేనప్పటికీ సంబంధిత వ్యక్తులు నిర్దిష్ట విధానాల కోసం ప్రాంతీయ రవాణా కార్యాలయం అంటే ఆర్టీఓని విచారించవచ్చు. వాహన బదిలీ. చట్టపరమైన వారసులు ఆర్టీఓని సందర్శించడం ద్వారా మరణించిన వారి పేరు మీద ఉన్న రిజిస్టర్ చేయబడి ఉన్న ఏదైనా వాహనం ఉంటే బదిలీ చేసే ప్రక్రియను ప్రారంభించాలి. ఆర్టీఓ కార్యాలయంలో అధికారులను సంప్రదిస్తే పూర్తి వివరాలు తెలియజేస్తారు.